ఓం శుభంకర్యే నమః. నిఖిల శ్రేయోదాయని సర్వకార్య సిద్ధిప్రద పరబ్రహ్మస్వరూపిణి శుభంకరీ నమోస్తుతే. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రః శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. వృశ్చిక రాశి వారికి నవంబర్ నెలలో గల గోచార ఫలితాలను తెలియచేస్తున్నాము. శ్రద్ధగా ఆలకించండి. ఈ యొక్క వృశ్చిక రాశి వారికి నవంబర్ నెలలో వ్యాపారస్తులకి ముఖ్యంగా జాయింట్ కంబైన్డ్గా వ్యాపారం చేస్తున్నటువంటి వారు కొంత మీ యొక్క పార్ట్నర్తో శత్రుత్వము ఏర్పడేటువంటి అవకాశాలు, మాటా మాటా పెరిగేటువంటి అవకాశాలు ఉంటాయి. కొన్ని కొన్ని సందర్భాల యందు ముందుగా మనం మాట్లాడుకున్నది ఒకటవుతుంది, ఆచరణలోకి ఒకటి వస్తుంది, క్రియలో ఇంకొకటి ఉంటుంది, కనిపించటంలో ఇంకొకటి చేస్తుంది. ఇన్ని రకాల వేరియేషన్స్ని ఒక మనిషి వ్యాపారంలో చూడగలుగుతారు. అయినప్పటికీ దృఢత్వంతో, నమ్మకంతో, ఒక బాధ్యతతో వ్యవహరించేటువంటి వాళ్ళు అర్థం చేసుకుంటారు, వాటిని సర్దుకుని ముందుకు వెళతారు. కొంతమందికి జాతకమురీత్యా ఏదైనా సమస్య ఉన్నప్పుడు చుట్టుపక్కల వాళ్ళు చెప్పినటువంటి మాటలు వినేటువంటి వాళ్ళు తొందరగా ఇటువంటి వాటి మీద మక్కువ చూపకపోవచ్చు, ఆసక్తి తక్కువగా ఉంటుంది. ఆరాటం ఉన్నప్పటికీ ఆసక్తి తక్కువగా ఉండటం చేత అనుమానాలు పెరిగి గొడవ వాతావరణం ఏర్పడుతుంది. కాబట్టి వృశ్చిక రాశిలో ఉన్నటువంటి వ్యాపారం చేసుకునేటువంటి వాళ్ళు తొందరపడకండి. అది ఒక్కటి బాగా గుర్తుపెట్టుకోండి. ప్రతిరోజు కూడా మీరు ఈ యొక్క నవంబర్, డిసెంబర్, జనవరి ఏదైనా మాసము వ్యాపారస్తులు మనము ఒకరితో కలిసి ప్రయాణం చేస్తున్నాం.
ఏదో మనకి ఉన్నటువంటి పూర్వ కర్మరీత్యా భార్య మనని అర్థం చేసుకునేది రావచ్చు, లేకపోతే వృశ్చిక రాశి స్త్రీలకి భర్త అర్థం చేసుకునేటువంటి వాడు రావచ్చు. అదృష్టం అది. పిల్లలు అలాగే ఉండాలని మనం కోరుకుంటాం, తప్పులేదు. కానీ అది కార్యరూపం దాల్చడం కష్టం. తల్లిదండ్రులకి అర్థం కానటువంటి వాళ్ళు భార్యకు అర్థం అవ్వచ్చు. అదే ఆడపిల్ల తల్లిదండ్రుల ఇళ్లల్లో సరిగ్గా లేనటువంటి స్త్రీ భర్తతో అన్యోన్యతగా ఉండి భర్త అభివృద్ధికి తోడ్పడవచ్చు. ఇది సయోధ్యకి సంబంధించినటువంటి విషయం, కర్మకి సంబంధించినటువంటి విషయం. ఇది అంత త్వరగా అర్థం కాదు, అర్థమైనట్టే ఉంటుంది కానీ లోతు ఎక్కువ, అర్థం తెలియదు. వ్యాపారస్తులు తొందరపాటుతో తోటి పార్ట్నర్ని కానీ, మీ వ్యవహారములో కీలకముగా ఉన్నటువంటి వ్యక్తులని కానీ మాట జారకండి. ఏదైనా మనం తీసుకోవచ్చు అని అనుకుంటాం, డబ్బు మళ్ళీ అడిగితే ఇవ్వచ్చు, లేకపోతే తండ్రి తీసుకుంటే కొడుకు ఇస్తాడు, కొడుకు తీసుకుంటే తల్లిదండ్రులు ఇస్తారు, లేకపోతే ఎవరో ఒకళ్ళు అయ్యో బలానా వాడు అప్పు తీశాడు కదయ్యా మేము మాది అనుకుని తీరుస్తున్నాం తీసుకోండి అంటాడు. కానీ ఒక మాట జాటితే ఎవరు పడిన మాట వాళ్ళకే కష్టం, ఎవరు జారిన మాట వారు తీసుకుంటానికి కూడా రాదు. మాట ఉండిపోతుంది, స్థిరముగా ఉండేది మాట. వాక్కుకి అంత పటుత్వం ఉంది. ఇంద్రియాలని చైతన్యపరుస్తుంది వాక్కు. నిశ్శబ్దంగా ధ్యానం చేసుకుంటున్నటువంటి వాడిని నువ్వు ఏ హావభావాలతో కూడా ఇబ్బంది పెట్టలేవు. కళ్ళు మూసుకుని ధ్యానం చేసుకుంటున్నారు వాళ్ళు, ఏమి ఒక్క శబ్దముతోనే వాళ్ళని నువ్వు టచ్ చేయగలవు, ప్రశాంతంగా ఉన్నవాడిని. అలాగే ఒక ఆనందంగా ఉన్నటువంటి కుటుంబానికి ఒక శబ్దం మనిషికి ఇంద్రియాలన్నిటిలో నుంచి కంటే కూడా నోటి నుంచి వచ్చేటువంటి శబ్దము దారుణమైనటువంటిది. ఈ శబ్దము స్పష్టంగా ఉండాలి. వ్యాపారస్తులు దాంట్లో ఇబ్బంది పడతారు, ఉద్యోగస్తులు కూడా బాస్ ఏదో అన్నాడు, కోపం వచ్చింది, మారిపోతా, కిరాణా కొట్టు పెట్టుకుంటా, లేకపోతే కిళ్ళీ కొట్టు పెట్టుకుంటా అనేదో మనం అంటాం. చేయగలమా అండి? చేయలేము. సర్వసుఖాలకి కూడా అలవాటైనటువంటి శరీరము, సమాజంలో గౌరవంగా బతకటానికి సిద్ధపడినటువంటి ఇంద్రియాలు, వీటన్నిటినీ తీసుకెళ్ళి నువ్వు రోడ్డును కూర్చోబెడతానంటే నువ్వు వెళతావేమో కానీ ఈ ఇంద్రియాలు కదలవు. మనస్సు ఒప్పుకుంటుందేమో కానీ బుద్ధి ఒప్పుకోదు. బుద్ధి ఒప్పుకున్నా చెయ్యి ఒప్పుకోదు, చెయ్యి ఒప్పుకున్న శరీరం ఒప్పుకోదు కింద పడుకుంటానికి.
వీటన్నిటినీ కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఆత్రం అనేటువంటిది వీటన్నిటినీ కూడా కప్పిపుచ్చుతుంది. తొందరపాటులో నీ చేత పొరపాటు చేయిస్తుంది. ఉద్యోగస్తులు కూడా జాగ్రత్తగా ఉండాలి. మీ యొక్క శ్రమకి తగ్గ ఫలితము తథ్యముగా లభిస్తుంది. విదేశాలలో ఉన్నటువంటి వారు బాగా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఏదో అన్నీ బాగున్నాయి, మనము పావలా చెప్పి అర్ధ రూపాయి చేస్తున్నాం, అర్ధ రూపాయి చెప్పి రూపాయి చేస్తున్నామని మీరు అనుకుంటున్నారు. కానీ బాగా గుర్తుపెట్టుకోండి, కానీ చాలా తప్పిదాలు చేస్తున్నారు. ఎంతో రకములైనటువంటి మోసాలకి కొరగడిగినటువంటి వ్యక్తులతో మీరు ఉంటున్నారు. అటువంటి వారిని తక్షణమే కట్ చేయండి. ఈ ప్రభావము కుటుంబానికి మీరు అందించిన వారు అవుతారు. ఎవరైనా సరే కుటుంబానికి మంచి చేయాలనుకోవాలి తప్ప చెడు చేయాలనుకోకండి. ధర్మ మార్గంలో వెళ్ళేటువంటి వ్యక్తికి సహకరించండి. ప్రయాణములు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇతరుల యొక్క వాహనములు తీసుకుని ప్రయాణం చేసేటప్పుడు ప్రమాదాలు కొన్ని పొంచి ఉన్నాయి. ఒక సమస్య తీవ్రముగా ఇబ్బంది పెడుతూ ఉంటుంది వృశ్చిక రాశి వారు. కాబట్టి అది సమస్య అన్న విషయం మీకు కూడా తెలుసు కాబట్టి దానిని నిదానముగా తుంచివేయండి. మొరటిగా పీకినట్లయితే కనుక మీ శ్రమ, మీ కష్టము మొత్తము కూడా వృధా అవుతుంది. అలాగే కోర్టు వ్యవహారాల యందు సుముఖత లభిస్తుంది. పరమాత్మ ఎంత మంచివాడో చూడండి. ఎన్ని కష్టాలు ఇచ్చినప్పటికీ సత్ఫలితాలని వృశ్చిక రాశి వాడికి ఇస్తారు. సోదరులతో ఉన్నటువంటి విభేదాలు మరింత పెరుగుతాయి. విజయం సాధిస్తే ఎవరూ కూడా మెచ్చుకునేటువంటి అన్నదమ్ములు తక్కువ ఉంటారు కదా, ఏదో ఒక రక గొడవ ఉంటుంది. అలాగే పరస్త్రీల యొక్క ఆదరణ బాగా లభిస్తుంది వృశ్చిక రాశి వారికి. మీకున్నటువంటి చిక్కులన్నీ కూడా ద్వితీయార్ధములో క్రమేపీ తగ్గుతాయి. ద్వితీయార్ధము అంటే నవంబర్ 15వ తారీఖు తర్వాత నుంచి, అమావాస్యకు కొంత ముందుగా ఒక 2 రోజులు 3 రోజుల ముందు నుంచి కొంత తగ్గుముఖం పడతాయి. ఈ యొక్క మాసములో నిత్య శివారాధన చాలా విశేషమైనటువంటి ఫలితాలను మీకు ఇస్తుంది. నిత్యము కూడా తమ గోత్రనామాలతో ఈశ్వరుడికి అభిషేకం చేయించుకోండి. అలాగే తాము చేసేటువంటి ధార్మికమైనటువంటి కార్యక్రమాలలో నలుగురిని కూడా భాగస్వాములను చేయండి. సోమవారము పూట ఆవు నెయ్యిని దానము చేయండి వృశ్చిక రాశి వారు. అలాగే ఎక్కడైనా అన్నదానము జరుగుతుంటే ఆవు నెయ్యి కానీ లేకపోతే శనగలని కానీ దానముగా ఇవ్వండి.
శ్రీ శుభంకరి సేవా సమితి 10వ పర్యాయము శ్రీకాళహస్తిలో శివ పంచాయతన మహారుద్రయాగాన్ని చేస్తుంది. ఆసక్తి ఉన్నటువంటి వారు తమ గోత్రనామాలని నమోదు చేసుకుని రాహుకేతువుల యొక్క సంపూర్ణ పరిహారాన్ని చేసుకుని రాహుకేతువుల యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని పొందండి. జై శుభంకరి. సర్వే జనాః సుఖినో భవంతు.